ఒంగోలు గాంధీ రోడ్డులోని తిరుమల దుర్గా జ్యువెలర్స్ వారి ఆధ్వర్యంలో శ్రీ సిద్ధిబుద్ధి సమేత గణపతి స్వామివారి గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. 5 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అన్న సందర్భంగా నిర్వహించి సోమవారం మధ్యాహ్నం వేడుకగా స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. మేళతాళాలతో, డప్పు వాయిద్యాలతో స్వామివారిని ఘనంగా ఊరేగించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఊరేగింపులో కోలాటమాడారు. ఈ కార్యక్రమాలను విపిఆర్ జ్యువెలర్స్ అధినేతలు వేముల తిరుమల, వేముల కోట్లింగం గుప్త పర్యవేక్షించారు. వారికి కొప్పురావూరి హరిప్రసాద్, కొప్పురావూరి సంపత్ కుమార్ మరియు కొప్పురావూరి భరత్ సింహ, అరుణ్ కుమార్ తదితరులు సహకారం అందించారు.
దండాలు దండాలు బొజ్జ గణపతి మా గండాలు తొలగించు ఓ బొజ్జ గణపతయ్య కైలాస పుత్రుడయ్య. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య, రవయ్య మా గణపయ్య, కనులారా నిన్ను చూడాలయ్యా కైలా నీకు బొజ్జ గణపయ్య.
బండి తీయండి, బండి తీ పోతాయి, అలా ట్రాఫిక్ ఆగిపోతుంది.
వస్తున్నారు, చెప్పులు వేసుకొని వచ్చారు వాళ్ళు. బడ్డెట్ బెడ్ అక్కడి నుంచి అటు పోనీ.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మా రఘుకుల తిలకారారా, నిన్నటి ముద్దులా.
జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో.
ఒంగోలు పుర ప్రజలకు ధన్యవాదములు. తిరుమల దుర్గా జ్యువెలర్స్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా వినాయక మహోత్సవాలు జరిపినాము. ఐదో రోజు నిన్నటి వరకు ఉత్సవాలు జరిపి ఈ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని బిగిన్ చేస్తున్నాము. గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారు, ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు నిన్న మా యొక్క మందిరానికి విచ్చేసి చక్కగా పూజా కార్యక్రమాలు అవి ముగించి మమ్మల్ని మంచిగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేసినారు. బాగా చక్కగా చేశారని, స్వామివారి కృపా కటాక్షములు ఎల్లవేళ పురప్రజలకు అన్నీ ఉండాలని ఆశిస్తూ స్వామివారి లడ్డూని కూడా అందరికీ మేము పంచుతున్నామండి. చక్కగా ప్రసాదం ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము లడ్డు, స్వామివారి లడ్డూని మేము పంచుతున్నాం. ఎటువంటి వేలం కానీ ఏమీ మేము చేయలేదండి.
వాస్తవ్యులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు మా సోదరుడు తిరుమల దుర్గా జ్యువెలర్స్ వారు వినాయకుడిని స్థాపించడం జరిగింది వినాయక చవితి సందర్భంగా. కావున అన్ని ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగాయి. అలాగే నిన్న రాత్రి గౌరవ సభ్యులు మా ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు కానీ, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, గౌరవనీయులు ఇద్దరు మా పూజని నిర్విఘ్నంగా వచ్చి పూజ చేసుకొని మా మందిరం ఇచ్చేశారు. మాకందరికి ఆశీస్సులు ఇచ్చి మాతో అలానే అన్ని ఇలానే జాగ్రత్తగా చేసుకోండి, అందరూ కలిసికట్టుగా ఉండండి అని చెప్పినారు. మా వినాయక చవితికి ఈ రోజు నిమజ్జన కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. అందరూ సహకరించినందుకు ఒంగోలు వాస్తవ్యులందరికీ కృతజ్ఞతలు.